మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున అన్న క్యాంటీన్ mandapeta, అలాగే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని mandapeta రామచంద్రపురంలో ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం మేము తీసుకున్న ఎన్నికల మేనిఫెస్టోలోని ఖచ్చితంగా మేము ఏవన్నీ మేము ప్రకటించామో అన్నిటికీ కట్టుబడి ఉన్నామని ఇది ఒక సందేహం మీ అందరికీ తెలియజేస్తున్నాను.
బాబు అక్కడ కొద్ది దూరంగా ఉండమని చెప్పండి.
ఎందుకంటే ఆనాడు మేము తెలియజేసాం, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు అలాగే పెన్షన్ పెంపుడు పెన్షన్లు కూడా పెంచి ఇస్తామని కూడా మేము ఆ రోజున ఇచ్చిన హామీలు ఈ గత అధికారంకి వచ్చిన మూడు నెలల్లోనే పూర్తి చేసి చూపించాం. ఈ కొ ఈ మొదటి విడతలోని సుమారు వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఏదైనా సరే మేము ప్రజలకు ఇచ్చిన మాటకి ఎప్పుడూ మేము కట్టుబడి ఉంటామని కూడా ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ గత ప్రభుత్వం ఆనాడు అధికారంకి వచ్చినప్పుడు మాత్రం ఒక మాట, అధికారంకి వచ్చిన తర్వాత ఇంకో మాట మార్చారు. మీరందరూ చూసారు ఆనాడు అధికారంకి వచ్చిన తర్వాత ఎలా మాట మరలించారో, వాళ్ళు వాళ్ళు ఆ రోజున ప్రకటించిన నవరత్నాలకు ఏ విధంగా కట్టుబడి లేరో ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఇవన్నీ చూసిన కనుకే అధికారంలో మొన్న ఎన్నికల్లోని మమ్మల్ని మమ్మల్ని అందరినీ అఖండ మెజారిటీతో గెలిపించుకుని మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఎందుకంటే అభివృద్ధి అయినా సరే లేకపోతే సంక్షేమం అయినా సరే ఈ ఎన్డీఏ ప్రభుత్వంతోనే సాధ్యం అని చెప్పి ప్రజలు చాలా స్పష్టతతో తెలియజేశారు. మేము ఆ నమ్మకాన్ని, ఆ రెస్పాన్సిబిలిటీని ఖచ్చితంగా మేము కట్టుబడి దాన్ని నిలబెట్టుకుంటామని కూడా ఆనాడు ఎన్నికల్లో కూడా ప్రచారం తెలియజే ప్రచారం తెలియజేశాము. అలాగే రేపన్నాడు ఖచ్చితంగా దాన్ని కట్టుబడుకుని దాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా ప్రజలందరికీ తెలియచేసుకుంటూ మరొక్కసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.